అన్ని పండుగలు మనకు ఆనందాన్ని పంచుతాయి. కాని కొన్ని పండుగలు మాత్రం ఒక గొప్ప సందేశాన్ని, ఒక స్ఫూర్తినిస్తాయి. అలాంటిదే మన దసరా. చెడు ఎంత బలంగా కనిపించినా అంతిమ విజయం మంచిదేనని చెప్పే పండుగ ఇది. అసలు ఈ పండుగ వెనుకున్న ఆ గొప్ప సత్యమేంటో ఇప్పుడు చూద్దాం. మహాత్మా గాంధీ చెప్పిన ఈ మాటలు చూడండి, ఎంత నిజమో కదా! చరిత్రలో ఎందరో నియంతలు, దుర్మార్గులు వచ్చారు. వాళ్ళు ఎప్పటికీ ఓడిపోరనే భ్రమ కలిగించారు. కాని చివరికి ఏమైంది? సత్యం, ప్రేమ మాత్రమే నిలిచాయి. సరిగ్గా ఇదే సూత్రం, ఇదే నమ్మకం మన దసరా పండుగకు గుండెకాయలాంటిది.
అయితే దసరా అంటే ఒక్క విజయం కాదు, రెండు గొప్ప విజయగాథల కలయిక. ఒకే పండుగ, రెండు పురాణగాథలు. అవేంటో చూద్దాం రండి.
ఒకవైపు అధర్మానికి ప్రతిరూపమైన రావణాసురుణ్ణి శ్రీరాముడు సంహరించి సీతమ్మను విడిపించిన కథ, మరోవైపు లోకకంటకుడైన మహిషాసురుణ్ణి దుర్గామాత వధించి ధర్మాన్ని కాపాడిన గాథ. చూశారా? దేశంలో ప్రాంతాలు వేరైనా, కథలు వేరైనా అంతిమంగా చెప్పేది ఒకటే, చెడుపై మంచి గెలుపు. అందుకే దసరా వేడుకల్లో దుర్గాదేవికి అంత ప్రాముఖ్యత. ఆ తల్లి దైవిక శక్తికి, అధర్మాన్ని అంతం చేసే సంకల్పానికి అసలైన ప్రతీక. దసరాకు ముందు వచ్చే ఆ 9 రోజులు అంటే నవరాత్రులు ఆమె 9 రూపాలకు చేసే పూజలే. ప్రతిరోజూ ఒక అలంకారం, ప్రతి రూపం ఒక శక్తికి నిదర్శనం. సరే, రావణుడు అంటే ఒక రాక్షసుడు, ప్రతినాయకుడు అంతేనా? కానే కాదు. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. రావణుడు కేవలం బయట శత్రువు కాదు, మన లోపల జరిగే అంతర్గత పోరాటానికి ఒక ప్రతిబింబం.
రావణుడికి 10 తలలు అంటారు కదా, అవి నిజంగా తలలు కావు. మనలో ఉండే 10 రకాల చెడు గుణాలకు సంకేతాలు. అవేంటంటే కామం, క్రోధం, మోహం, లోభం, మదం, మాత్సర్యం. ఇవే కాదు, మన బుద్ధి, మనసు, చిత్తం, చివరగా అన్నింటికన్నా ప్రమాదకరమైన అహంకారం. సో రాముడు రావణుణ్ణి చంపడమంటే కేవలం ఒక వ్యక్తిని చంపడం కాదు, మనలో ఉన్న ఈ దుర్గుణాలను జయించడానికి అదొక ప్రతీక. అసలైన యుద్ధం మన అంతరాత్మలోనే జరుగుతుంది.
పురాణాల్లో చెప్పిన ఈ విజయగాథలు ఈ రోజుకి మన సంబరాల్లో సజీవంగా ఉన్నాయి. మరి దేశవ్యాప్తంగా ఈ వేడుకల్ని ఎలా జరుపుకుంటారో చూద్దామా? రామ్లీలా అదొక అద్భుతం. అది కేవలం నాటకం కాదు, తరతరాలుగా వస్తున్న ఒక గొప్ప సాంస్కృతిక సంపద. ఎంత గొప్పదంటే యునెస్కో కూడా దీన్ని ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. రోజుల తరబడి రాముడి జీవితాన్ని కళ్ళక్కట్టినట్టు చూపిస్తారు. ఇక దసరా రోజున ఆ రావణుడి భారీ దిష్టిబొమ్మను తగలబెట్టడంతో ఈ వేడుక పతాక స్థాయికి చేరుకుంటుంది.
ఇక మైసూరు దసరా గురించైతే దాని వైభవం మాటల్లో చెప్పలేం. దాదాపు 1,00,000 బల్బులతో వెలిగిపోయే ఆ రాజభవనం చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. ఇక ఆ గంభీరమైన ఏనుగుల ఊరేగింపు, జంబూ సవారీ, అంబారీపై చాముండేశ్వరిదేవి, నిజంగా మన సంస్కృతి ఎంత గొప్పదో చెప్పడానికి ఇదొక్క ఉదాహరణ చాలు. సరే, ఇన్ని వేడుకలు, ఎన్ని సంబరాలు, బాగుంది. కాని ఈ పండుగ మన ఆధునిక జీవితానికిచ్చే అసలైన సందేశమేంటి? మనం నేర్చుకోవాల్సిందేముంది? చివరికి దసరా మనకు చెప్పేది ఒకటే: నిజమైన రాక్షసులు ఎక్కడో బయటలేరు, మన లోపలే ఉన్నారు. లోభం, అహంకారం, కోపం వీటి రూపంలో. వాటిపై మనం సాధించే విజయమే అసలైన విజయం. అదే నిజమైన దసరా. ప్రతి ఏటా రావణుడి దిష్టిబొమ్మలు తగలబెట్టి సంబరాలు చేసుకుంటాం. చాలా సంతోషం. కాని ఒకసారి ఆలోచించండి, మన లోపల ఉన్న రావణుడి సంగతేంటి? ఆ 10 తలల రూపంలో ఉన్న మన దుర్గుణాలను ఎప్పుడు దహనం చేస్తాం? ఆ అంతర్గత విజయాన్ని ఎప్పుడు సాధిస్తాం?